అంటే బాపు గారితో నేను కెమెరామెన్గా ఎక్కువ రోజులు పనిచేయలేదు. ఏదో భాగవతంలో కొంచెం క్లాష్ వచ్చింది, చేసి అంతే చిన్న అదృష్టం దొరికింది. కానీ ఆయనతో నాకు ఆ, బంధం ఎక్కువ ఉందన్నమాట. ఎలాగంటే ఆయన విజువల్ ఎఫెక్ట్స్కి నేను చేసుకుని నేను చేసే విజువల్ ఎఫెక్ట్స్కి ఆయన చాలా పెద్ద ఫ్యాన్ అనమాట. ఆయన నేను చేసిన విజువల్ ఎఫెక్ట్స్ గురించి మాట్లాడడం అవన్నీ చేయటం, నేను చే నా వర్క్ చూసి చాలా మెచ్చుకునేవారు ఆయన. సో ఈ కెమెరామెన్గా చేసినప్పుడు మాత్రం చాలా గొప్ప అనుభవం ఆయనతో చేసినప్పుడు. మీరు అన్నట్టు ఆయన ప్రతి షాట్ కూడా ఆల్రెడీ స్టోరీ బోర్డు వేసేసుకుని ఉంటారు బొమ్మలన్నీ, ఈ షాట్ ఎలా చేస్తున్నాం, ఈ షాట్ ఎలా చేయబోతున్నాం అని. సో ఈ షాట్ ఇలా చేయబోతున్నాం మనకు తెలుసు, ఈ షాట్ ఇలా ఉంటుందని. సో ఆ షాట్ పెట్టిన తర్వాత మనం ఏదో లైటింగ్ చేయడానికి వెళ్ళగానే ఈయన మొత్తం ఫ్రేమ్ నింపేసేవారు. అంటే ఆర్టికల్స్ పా మనుషులతో, పార్టికల్స్తో, కలర్స్తో. అసలు వచ్చి మళ్ళీ మన కెమెరాలో చూసుకుంటే మనం పెట్టిన ఫ్రేమ్ ఏనా ఇది అని ఆశ్చర్యపోతాం అనమాట. అంత బ్రహ్మాండంగా ఉంటుంది అనమాట ఆయన దగ్గర చేసి.
ఓకే. హ్మ్.
సో అక్కడ ఏంటంటే కెమెరామెన్ జస్ట్ ఆ లైటింగ్ చేసుకుంటే చాలా అతనికి పేరు వచ్చేస్తుంది, మిగతాంతా ఆయన చూసుకుంటారు. అంత సౌలభ్యం ఆయన దగ్గర పనిచేయటం. సో అంత డెడికేటెడ్గా ఉంటారు. ఆయన కూడా అంతే, ఆర్టిస్టులు ఎక్కువ శ్రమ పెట్టకుండా పొద్దున్నే ఆరింటికే మొదలు పెడతారు. సాయంత్రం లైట్ పోయిందంటే ఇమీడియట్గా ప్యాకప్. ఆయన కూడా పెద్ద నైట్ ఎఫెక్ట్లు ఇష్టపడరు. ఆయన ఆయన కూడా నైట్ ఎఫెక్ట్లు ఎక్కువగా చేయరు ఆయన ఎప్పుడు కూడా. సో ఆయన దగ్గర అది నేర్చుకున్నాను.